క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ప్రభువును లోక రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా వందనాలు. ఈరోజు దేవుని నూతన కృపా వాగ్దానాన్ని మనం అందరం కూడా కలిసి ధ్యానించుకుందాం. ద్వితీయోపదేశకాండము ఏడో అధ్యాయం పదిహేను వచనం. యెహోవా నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగించి నీవెరిగి ఉన్న ఐగుప్తులోని కఠినమైన క్షయవ్యాధులన్నిటినీ నీకు దూరపరిచి నిన్ను ద్వేషించు వారందరి మీదకే వాటిని పంపించును. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవా నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగించును అని ఉదయకాల సమయంలో దేవుడు వాగ్దానపూర్వకంగా మనతో మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ఎన్నుకొని బానిసత్వం నుంచి విడిపించి వారికి ఒక నాయకుడినిచ్చి దేవుడు పాలు తేనెలు ప్రవహించేటటువంటి దేశమునకు వారిని నడిపిస్తున్న క్రమంలో ఆ మార్గ మధ్యంలో అనేకమైనటువంటి శ్రమలు వారికి వచ్చాయి. అయితే వాటికి లోబడి వారు చేసినటువంటి పాపమును బట్టి అనేక మంది భయంకరమైనటువంటి రోగములలో పడిపోయారు. బలహీనపడుతూ అనేకమైనటువంటి రోగములతో ఉన్నటువంటి వారిని దేవుడు ఏం చేశాడంటే వారికి కావలసినటువంటి స్వస్థతను ఇస్తూ ఉన్నాడు. నీ యొద్దలో నీ యొద్దనున్న సర్వ రోగముల నుంచి నేను నిన్ను విడిపిస్తాను, సర్వ రోగముల నుండి నిన్ను తొలగిస్తాను అని చెప్పేసి ఆయన వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. ఆయన వారి రోగముల నుండి, వారికి ఉన్నటువంటి శ్రమల నుంచి, బాధల నుంచి విడిపిస్తూ రక్షిస్తూ వారిపై దేవునికి ఉన్నటువంటి మహాప్రేమను, వారిపైన ఉన్నటువంటి శ్రద్ధను తెలియజేస్తూ ఉన్నాడు. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు కూడా ఎటువంటి రోగంతో బాధపడుతున్నావో, లేకపోతే ఎటువంటి శ్రమలతో నువ్వు బాధపడుతున్నావో, అనేకమైనటువంటి పోరాటాలు మన ముందు ఉపద్రవంలో ఉన్నప్పుడు మనం కూడా ఎంతో కృంగిపోతాం, కృషించిపోతాం, బలహీనపడతాం. అయితే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నీ యొద్దనున్న సర్వ రోగం నుంచి నేను నిన్ను విడిపిస్తాను, అలాగే నీకున్నటువంటి ప్రతి విధమైనటువంటి పోరాటం నుంచి, శ్రమల నుంచి నేను నిన్ను విడిపిస్తాను అని దేవుడు తెలియజేస్తున్నాడు. అవునండి, ఎంత బలహీనత నీకున్నా సరే నీ జీవితాన్ని నువ్వు దేవునికి అప్పగించినట్లయితే దేవుడు తప్పక నిన్ను విడిపిస్తాడు. నీకున్నటువంటి రోగం నుంచి, నీకున్నటువంటి బాధ నుంచి, ఒకవేళ అప్పుల సమస్యల నుంచి నిన్ను శాశ్వతంగా విడుదల దయచేసి నీకు కావాల్సినటువంటి సకల మేలులను దయ దేవుడు దయచేస్తాడు. అవునండి, పరిశుద్ధ గ్రంథంలో యోహాను సువార్త పదకొండో అధ్యాయంలో మీరు గమనించినట్లయితే మరి తనకు ఇష్టమైనటువంటి వ్యక్తి లాజరు చనిపోయినప్పుడు మరి యేసుక్రీస్తు ప్రభువు అక్కడికి వెళ్ళడం మనం చూస్తా ఉన్నాం. అవునండి, ఆయనకున్నటువంటి రోగములు, అతను చనిపోయినటువంటి స్థితిలో పడిపోయాడు. సమాధిలో పెట్టి మరి కొన్ని దినాలు అయిపోతుంది. అయితే దేవుడు దేవుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభువారు అక్కడికి వచ్చినప్పుడు దేవుడు ఒక అద్భుత కార్యం చేస్తున్నాడు. ఆయన ఎవరినైతే ప్రేమిస్తున్నాడో, ఎవరి మీద అయితే శ్రద్ధ చూపిస్తున్నాడో వారిని విడిపించే దేవుడు. లాజరు మరణం నుంచి దేవుడు విడిపించాడు. ఎందుకంటే దేవుడు లాజరును ప్రేమిస్తున్నాడు. వారిలో ఉన్నటువంటి ప్రతి బలహీనత నుంచి, అనారోగ్యం నుంచి విడిపిస్తున్నాడు. ఆయనకున్నటువంటి రోగం వెళ్ళిపోయింది. ఆయన సమాధిలో నుంచి ఆ సమాధి బండలతో ఎలా వస్తున్నాడంటే సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని పొందుకొని యేసు ప్రభువారు రమ్మని పిలవగానే సాధారణమైనటువంటి ఆరోగ్యంగా ఉన్న ఒక మనిషి ఎలాగైతే నడిచేస్తారో అలా నడిచేస్తున్నాడు. ఎందుకంటే ఆయన మాట ఇస్తే ఆ మాటకు సకలము లోబడాల్సిందే. అవునండి, ఆయన మాట ఇవ్వగానే ఆ రోగం అతని నుంచి విడిచిపోయింది. ఆ మరణం మీద అతనికి దేవుడు దయ విజయాన్ని దయచేసి అతన్ని బయటకు నడిపిస్తున్నాడు. అలాగే మీరు గమనించినట్లయితే ఇక్కడ మేరీ మార్తలు కూడా అవిశ్వాసం అనేటటువంటి ఒక రోగంతో ఉన్నారు. ఆ అవిశ్వాసం అనేటటువంటి రోగం నుంచి కూడా దేవుడైన యేసు క్రీస్తు ప్రభువారు వారిని విడిపించారు. ఆయన మీద సంపూర్ణమైనటువంటి నమ్మకాన్ని తెలియజేశారు. ఈరోజు వీక్షిస్తున్న మీ అందరికీ ఈరోజు దేవుడు ఈ విధంగా తెలియజేస్తున్నాను, నీ యొద్ద నుండి సర్వ రోగముల నుంచి నేను నిన్ను విడిపిస్తాను. ఎప్పుడంటే నువ్వు ఆయన యందు శ్రద్ధ నిలిపినప్పుడు, ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు తప్పక నిన్ను విడిపించి నీకు కావాల్సినటువంటి నెమ్మదినిస్తాడు. నీ రోగములన్నిటి నుంచి, నీకున్న పోరాటాలు, నీకున్నటువంటి ఉపద్రవాలు, నీకున్నటువంటి ప్రతి విధమైనటువంటి సమస్య నుంచి దేవుడు నిన్ను తప్పించి గొప్ప విజయాన్ని నీకు ఇచ్చి దేవుడు నిన్ను ఆశీర్వదించి దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన మా పరలోకపు తండ్రి, నీ యొక్క పరిశుద్ధమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవా, ఐగుప్తులోనైనా బానిసత్వంలో మగ్గిపోయినటువంటి ఇశ్రాయేలు జనాంగాన్ని మీరు ఎన్నుకొని నాయకుడైనటువంటి మోషేని ఇచ్చి ప్రభు దేవా వారిని బానిసత్వం నుంచి విడిపించి నడిపిస్తున్నప్పుడు వారికి ఉన్నటువంటి రోగములలో వారు ఉన్నప్పుడు ప్రభు ఆ రోగములన్నిటి నుంచి విడిపిస్తున్నానని దేవా మీరు మాటిచ్చి విడిపించారు. బట్టి కూడా మీకు స్తోత్రాలు. వీక్షిస్తున్నటువంటి నాయన ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి. వారికి ఉన్నటువంటి రోగం నుంచి స్వస్థత మీరు దయచేయండి, బలహీనతల నుంచి బలాన్ని మీరు దయచేయండి, అనారోగ్యం నుంచి ఆరోగ్యాన్ని మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. వారికి ఉన్నటువంటి ప్రతికూల పరిస్థితులన్నింటినీ నాయన తొలగించి వారికి కావాల్సినటువంటి అనుకూలంగా వారి పరిస్థితులు మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం. గొప్ప కార్యాలు ప్రభు ప్రతి ఒక్కరి జీవితాల్లో మీరు దయచేయమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.